21లో బోర్డు ఏర్పాటు చేసినప్పుడు ఎవరు అధికారులు ఉన్నారు? మన ప్రాజెక్టులో ఇచ్చేందుకు ఎందుకు అంగీకరించినావు? ఎందుకు యాక్సెప్ట్ చేసిండ్రు? ఒక స్టాండ్ తీసుకోవాలా? ఏం మాట్లాడి కేసీఆర్? ఈ రాష్ట్ర పునర్విభజన చట్టం అన్నీ నాకు కనుసన్నలు జరిగినాయి, ప్రతి అక్షరం నాకు తెలుసు అన్నావు. మరి ఉంటే ఈ ప్రకారం ఎందుకు వచ్చింది? మీ 10 సంవత్సరాలు ఎందుకు మాట్లాడలే? పెద్ద మేము పోరాట యోధులం వీరులు మాట్లాడారు కదా, మరి ఎందుకు మీరు ఒప్పుకున్నారు? ఎందుకు దీనిపైన నోరు మెదపలేదు? ఎందుకు దీనిపైన కొట్లాడలేదు? మరి అట్లాగే ఈ కృష్ణా గోదావరి బోర్డులు ఏవైతున్నాయో వాటి నిర్వహణ కోసం 200 కోట్ల బడ్జెట్ కేటాయించింది కదా, మీరు ఎట్లా కేటాయిస్తారు? మన నీటి హక్కు నీటి వాటా రానప్పుడు ఎందుకు కేటాయించారు? ఎవరు కేటాయించమన్నారు? అంటే indirectly you are supporting AP. గత మాటల గురించి తెలుస్తూ ఉంది కదా. నగరి పోయినప్పుడు ఆమె ఎవరు ఎమ్మెల్యే రోజా ఇంటికాడ భోజనం చేసిన తర్వాత ఏం మాట్లాడినరు? రాయలసీమను రతనాల సీమ చేస్తామని. అరే పోతిరెడ్డిపాడుకు పుక్కగొట్టి పెద్దగా చేసి ఇన్ని తీసుకుపోయిన సందర్భం తర్వాత, ఆ తర్వాత కూడా వాళ్ళకి పోతిరెడ్డిపాడులో కూడా యాక్చువల్గా వాళ్ళకున్న అలాట్మెంట్ కేవలం 35 TMC, అంటే మద్రాసు కావచ్చు పోతిరెడ్డిపాడుకు సంబంధించి. కానీ వాళ్ళు తీసుకుపోయింది ఎంత? గడచినటువంటి కేసీఆర్ పరిపాలనలో 10 సంవత్సరాల్లో 100 TMC తీసుకుపోయారు. అలొకేషన్ 34 ఉంటే 100 TMC తీసుకుపోయారు. మనకు నాగార్జున సాగరు లెఫ్ట్ కెనాల్లో మనకు రైట్